శ్రీలక్ష్మీదేవికి పూజలు చేద్దమురారండి, ఆవరలక్ష్మిని సేవింతుమురారండి. శ్రీలక్ష్మీదేవికి పూజలు చేద్దమురారండి, ఆవరలక్ష్మిని సేవింతుమురారండి. తూరుపు కిరణాల ముగ్గులు వేసి ముగ్గులు వేసి బంగారు తల్లిని ఆహ్వానించి ఆహ్వానించి. తూరుపు కిరణాల ముగ్గులు వేసి బంగారు తల్లిని ఆహ్వానించి మనసైన దేవికి పూజలు చేసి ఆ మనసైన దేవికి పూజలు చేసి దీవెనలందిరి అతివలు అంతా. శ్రీలక్ష్మీదేవికి పూజలు చేద్దామురారండి, ఆవరలక్ష్మిని సేవింతుమురారండి. పంచామృతములు నీకే తెచ్చి నీకే తెచ్చి అభిషేకములే అమ్మకు చేసి అమ్మకు చేసి. పంచామృతములు నీకే తెచ్చి అభిషేకములే అమ్మకు చేసి గంగ నీళ్లతో తల్లిని సేవించి ఆ గంగ నీళ్లతో తల్లిని సేవించి మదిలో నిండిన ఆ మూర్తిని చూసి శ్రీలక్ష్మీదేవికి పూజలు చేద్దామురారండి, ఆవరలక్ష్మిని సేవింతుమురారండి. పసుపు కుంకుమల అర్చన చేసి అర్చన చేసి మల్లెల మాలలు నీకే వేసి నీకే వేసి. పసుపు కుంకుమల అర్చన చేసి మల్లెల మాలలు నీకే వేసి మనసా వాచ నిన్నారాధించి ఆ మనసా వాచ నిన్నారాధించి నూరేళ్ల సౌభాగ్యము కోరితిని.
శ్రీ లక్ష్మీదేవికి పూజలు చేద్దము రారండి. ఆవరలక్ష్మిని సేవింతుమురారండి. శ్రీ లక్ష్మీదేవికి పూజలు చేద్దము రారండి. ఆవరలక్ష్మిని సేవింతుమురారండి.